Hi guys, welcome back to our channel and welcome back to one more vlog. ఈ రోజు అయితే నేను ఒక్కదానే తీస్తున్నా వ్లాగ్. చిన్ని ఇవాళ వ్లాగ్కి రాదంట, అంటే వ్లాగ్లోకి రాదంట, కొంచెం సిక్ అయింది అన్నట్టు. నాకు ఎప్పుడు ఈ టైంలోనే వ్లాగ్ తీయాలనిపిస్తుంది, అంటే కొంచెం ఈ టైంలో మైండ్ ఫ్రీ ఉంటుంది కదా, మంచిగా వ్లాగ్ చేద్దాము, షేర్ చేసుకుందాం అని చెప్పేసి నేను అనుకుంటే ఇప్పుడు రావాలంటే అసలు రావట్లేదు. నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ షేర్ చేసుకుంటూ కొన్ని టాపిక్స్ మాట్లాడాలని చెప్పేసి అనుకుంటాను. సో అందుకే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసినాము. ఇప్పుడు స్పెషల్గా ఈ వ్లాగ్ తీయడానికి రీజన్ ఏంటంటే, లాస్ట్ టైం మేము పింక్ హాఫ్ సారీ చేసినాం కదా, టసర్ టిష్యూలో 2 ఫ్యాబ్రిక్స్ కలిపి ఒక హాఫ్ సారీ కింద కన్వర్ట్ చేసినాం కదా. సో దాంట్లో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయని చెప్పినా కూడా కొంతమందికి ఓకే అదే నచ్చుతుంది, కొంతమందికి వేరే కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకున్న కస్టమర్స్ ఉన్నారు. సో పింక్ ఏంటంటే అది స్టాక్ అయిపోయింది, నిజంగా చెప్తున్నాను. ఒక వన్ డేలోనే ఒక 11 12 ఏమో ఆర్డర్ అయినట్టున్నాయి. సో స్టాక్ అయిపోయింది. సో అందుకోసమే మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాం ఆ ఫ్యాబ్రిక్ అయితే. సో దాంట్లో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా మనం వేరే వేరే ఫ్యాబ్రిక్స్ని కూడా ఆ ప్యాటర్న్ మనం కన్వర్ట్ చేసి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. బట్ ఏంటంటే కొంచెం మనం అదే చూసినాం కాబట్టి అదే నచ్చుతుంది. సో ఫస్ట్ దాంట్లో కొన్ని కలర్స్ అయితే కొన్ని కాదు, ఇక్కడికైతే ఒక 2 కలర్స్ అయితే తీసుకొచ్చినాము. ఎంత తీసుకొచ్చినామంటే ఇది కస్టమర్ ఆర్డర్స్ అన్నట్టు, ఆర్డర్స్ వచ్చినాయి కదా, తీసుకొచ్చినాం కదా, చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ ప్యాటర్న్ అంటే ఈ డిజైన్ చూసిన తర్వాత ఫస్ట్ నాకు నచ్చింది మెరూన్. మెరూన్లో ఇది ఇలా ట్రై చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాను. దానికన్నా ముందు ఏమైందంటే నేను మెరూన్ కలంకారీ ఆల్రెడీ ట్రై చేసినాను. నెక్స్ట్ మళ్ళీ మెరూన్లోనే పైతానీ కూడా ట్రై చేసినాను కదా, సో అందుకే వద్దని చెప్పేసి అనుకున్నాను, లేకపోతే ఖచ్చితంగా మెరూన్ ట్రై చేసేదాన్ని నేను. ఓకే, ఫస్ట్ అయితే నేను ఫ్యాబ్రిక్ చూపిస్తాను. అంటే చాలామంది ఏమంటారంటే క్లియర్గా చూపించండి అని చెప్పేసి అంటున్నారు. ఒక షార్ట్ వీడియో, ఒక 1 మినిట్ వీడియో, ఆ 1 మినిట్ వీడియోలో క్లియర్గా చూపించడం నిజంగానే కుదరదు. జస్ట్ అట్లా మేము క్లిప్పింగ్స్ యాడ్ చేసి ఒక వీడియో లాగా రెడీ చేసి చేస్తున్నాం తప్పితే కంప్లీట్గా చూపించడం అంటే నిజంగానే కుదరదు. ఐదర్ ఫొటోస్ అన్న ఉండాలి, లేదంటే క్లియర్ మేమన్నా వేసుకొని ట్రై చేసి చూపించింది అయినా ఉండాలి. దాంట్లో ఈ రెండు పాసిబుల్ అవ్వలేదు. ఆ హాఫ్ సైజ్కి అయితే మెయిన్గా ఒక 4 ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చినాను. సేమ్ ఫ్యాబ్రిక్ కాదు, నేను ఇంకో థాట్ ఉంది మాకు, సో అది షేర్ చేసుకుందామని చెప్పేసి ఆ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ ఇది చూడండి ఫ్యాబ్రిక్, ఇది దీంట్లో ఒక 10 మీటర్స్ ఉంది. దీన్ని కూడా same half and half half sari లాగా కన్వర్ట్ చేయబోతున్నాము. ఒక ఇద్దరు కస్టమర్లు అయితే ఈ కలర్లో ఆర్డర్ పెట్టేసుకున్నారు. ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి ఇక్కడ ఫ్లోరల్లో రావడం ఓకే, it's okay, ఇది కామన్. అది మనకి నార్మల్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఏంటంటే సింపుల్ ఫ్లోరల్లో వచ్చేస్తే మనం ఫ్రాక్ లాగైనా లేకపోతే కుర్తీ లాగైనా కన్వర్ట్ చేసేసుకోవచ్చు, ఒక టాప్ లాగైనా చేసుకోవచ్చు. బట్ ఇలా ఓవర్గా వర్క్ వచ్చి మనకి ఇక్కడ ఫ్లవర్ చుట్టూ థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, ఇది బెనిఫిట్ అయింది అన్నట్టు. దీన్ని మనము ఒక హాఫ్ సారీ లాగా కన్వర్ట్ చేస్తేనే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాము. సో అందుకే అలా చేసినాము అన్నట్టు. ఒక మినీ బ్లాగ్లో కూడా చెప్పినాను, ఇది టసర్ టిష్యూ ఫ్యాబ్రిక్ అవడం వల్ల ఏమవుతుందంటే 2 షేడ్స్లో కనిపిస్తుంది మనకి హాఫ్ సారీ. ఎట్లయినా కూడా ఇలా తిప్పినప్పుడు ఒకలాగా కనిపిస్తుంది, ఇలా తిప్పినప్పుడు ఒకలాగా కనిపిస్తుంది. కొంతమందికి పింక్ టోన్ లాగా కనిపిస్తుంది, కొంతమందికి ఆరెంజ్ లో కూడా కనిపిస్తుంది అంట. ప్యూర్ వైట్ ఫ్యాబ్రిక్ అంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ అయినా షిఫాన్ ఫ్యాబ్రిక్ అయినా తీసేసుకుని డై చేయించితే కనుక అది యాజ్ it is colour వస్తుంది మనకి. ఇప్పుడు పింక్ అంటే క్లియర్ పింక్ వస్తుంది, రెడ్ అంటే క్లియర్ రెడ్ వస్తుంది, అలా ఉంటుంది. టసర్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనం ఎంత డై చేసినా కూడా పింక్ అంటే పింక్ షేడ్లో వస్తుంది, బట్ దాంట్లో గోల్డ్ షేడ్ కూడా మనకు కనిపిస్తుంది అన్నట్టు. ఆ ఫ్యాబ్రిక్ ఉన్న క్వాలిటీనే అదని చెప్పొచ్చు. సో అందుకే మనకు 2 2 షేడ్లో కనిపిస్తుంది. దీనికి సేమ్ టసర్ టిష్యూలోనే ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం అన్నట్టు. దీన్ని ఏం చేస్తామంటే పైన స్కర్ట్కి కొంచెం బాడీ ఉంటుంది కదా, మిగిలిన రిమైనింగ్ బాడీ ఇది యాడ్ చేస్తాం అన్నట్టు. ఓకే, కొంచెం దీనికైతే టైం ఉంది. సో అయిన తర్వాత దీని అవుట్పుట్ కూడా ఎలా వస్తుందని చెప్పేసి చూపిస్తాం. ఓకేనా? ఇది కొంచెం ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేపిస్తే మీకు తొందరగా షేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాము. సో చూడాలి. నెక్స్ట్ దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ మనకి ఆరెంజ్. ఇది ఆరెంజ్ అంటే కొంచెం మస్టర్డ్ ఎల్లో టైప్ కూడా ఉంది అన్నట్టు. 2 మిక్స్ కనిపిస్తుంది, ఆరెంజ్ కనిపిస్తుంది, మస్టర్డ్ ఎల్లో కనిపిస్తుంది అన్నట్టు. ఓకే, ఒక కస్టమర్ అయితే పాపం వాళ్ళు కొంచెం అర్థం చేసుకున్నారు. పింక్ అయితే స్టాక్లో లేదండి అని అంటే వాళ్ళు సరే పింక్ లేదంటే కనుక ఆరెంజ్ తీసుకుంటా అని చెప్పేసి ముందే చెప్పేసింది. సో అందుకే మేము ఈ ఆరెంజ్ తీసుకున్నాము. దీనికైతే సేమ్ టసర్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఇలా ప్లేన్లో ఉంటుంది కదా, అది మనకి ఎగ్జాక్ట్ కలర్ లేదు. సో దానికోసం మేము ఏం చేస్తున్నామంటే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ గోల్డ్లో ఉంటుంది కదా, దాన్ని డై చేస్తున్నాం. అంటే మనకి ఎగ్జాక్ట్గా ఈ కలర్ వచ్చేస్తుంది. దీని బేస్ ఏ కలర్ ఉందో ఆ కలర్ వచ్చేస్తుంది అన్నట్టు. ఆ హాఫ్ అండ్ హాఫ్ ఏదైతే థీమ్ ఉందో సో దాంట్లో ఇంకొకటి కూడా మేము ఇట్లా ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ మేము యూజ్ చేసింది ఇది టసర్ టిష్యూ ఫ్యాబ్రిక్ కదా. సో నెక్స్ట్ ఏంటంటే ఇది ప్యూర్ క్రేప్ మెటీరియల్ అని చెప్పొచ్చు. ఫ్యాబ్రిక్ అంటే కొంచెం కంపేర్ చేస్తే ఇది కొంచెం వెయిట్ ఉంటుంది. సో చూడాలి ఇది ఎలా టర్న్ అవుట్ అవుతుందో. ఈ దీనికి మేము బేస్ కూడా అంటే పైన ఫ్యాబ్రిక్ కూడా మేము క్రేపే తీసుకున్నాము, అది డై చేస్తున్నాము. ఎందుకంటే ఎగ్జాక్ట్ కలర్స్ దొరకలేదు మాకు. ఆల్ ఓవర్గా వర్క్ చేస్తుంది. ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది మీకు ఏ కలర్లో కనిపిస్తుందో నాకు తెలియదు కానీ ఇదైతే మంచి బ్రింజాల్ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ వచ్చింది. ఈ కలర్ చాలా ట్రెండింగ్ ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఓకే, ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. It's look like కొంచెం కలంకారీ టైప్లో కనిపిస్తుంది అన్నట్టు. కలంకారీ అంటే మొత్తం అట్లా కాదు, జస్ట్ ఆ థీమ్ కనిపిస్తుంది అంతే. దూరం నుంచి చూస్తే, దగ్గర నుంచి అంటే ఓకే ఈజీగానే ఐడెంటిఫై చేస్తాం కానీ. ఓకే, ఇది క్రేప్ మెటీరియల్లో ఇది తీసుకున్నాము. సో ఎలా టర్న్ అవుట్ అవుతుందో చూద్దాము. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి గ్రీన్లో తీసుకున్నాం. ఎస్, ఇది మొత్తం మ్యాంగో డిజైన్ అంటాం కదా, సో అట్లా వచ్చింది అన్నట్టు. నాకు I love this colour. ఈ కలర్ బాగా నచ్చి తీసుకున్నాము. సో చూడాలి, ఇది కొంచెం ఎంత ఫాస్ట్గా ట్రై చేస్తే అంత బెటర్ అనిపిస్తుంది నాకు. కొంచెం ఫాస్ట్గా ట్రై చేయాలనిపిస్తుంది, బెటర్ అని కూడా కాదు కానీ ట్రై చేయాలనిపిస్తుంది కొంచెం ఫాస్ట్గానే. ఓకే, అది ఆల్రెడీ మినీ బ్లాగ్ చూసే ఉంటారు, కొంతమంది చూసిండ్రు, కొంతమంది ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక చెప్తున్నాను. ప్రతి ఒక్క హాఫ్ శారీ మీద అయితే, ప్రతి ఒక్క అంటే ఇక్కడ డిస్ప్లే చేస్తారు చూడండి ఒకసారి. ఈ హాఫ్ శారీస్ మీద అయితే మేము ఆఫర్ రన్ చేస్తున్నామండి. Not only ఈ హాఫ్ శారీస్, ప్రతి ఒక్క హాఫ్ శారీ మీద అయితే మేము ఆఫర్స్ అయితే రన్ చేస్తున్నాము. బట్ ఏంటంటే ఇది కొంచెం స్పెషల్గా పెట్టినాము అన్నట్టు. శ్రావణ మాసం వచ్చేసింది కదా, సో దానికోసం అని చెప్పేసి నవరాత్రి కూడా వస్తుంది కాబట్టి మేమైతే ఎట్లాగో నవరాత్రి థీమ్స్ కొన్ని సిరీస్ అయితే చేస్తున్నాం అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. సో దాంట్లో కూడా ఆఫర్లు పెట్టున్నామంటే ఇప్పటివరకు కొన్ని పెట్టినాము, ఇంకా పెడతామని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా మంచి మంచి ఆఫర్లు రాబోతున్నాయి. అండ్ కొంతమంది మమ్మల్ని కుర్తీస్ కూడా చేయమని చెప్పేసి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ కొన్ని బ్లాగ్స్ రిపీటెడ్గా చెప్తూనే ఉన్నాను. అంతకుముందు చేసినాము, మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చినాము అన్నట్టు. ఎందుకంటే మాకు కన్సిస్టెంట్గా వీటి మీదనే ఎంక్వైరీస్ వస్తున్నాయి, హాఫ్ సారీస్ మీదనే ఎంక్వైరీస్ వస్తున్నాయి కాబట్టి కుర్తీస్ జోలికి అంత వెళ్ళలేదు. సో మాకేమనిపిస్తుంది అంటే రెడీమేడ్గా కాకుండా మేమే డిజైన్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక చిన్న థాట్ ఉంది. కుర్తీస్ అయినా కూడా ఈవెన్ నార్మల్ ఫ్యాన్సీ శారీస్ అయినా కూడా మాకే చేయాలనిపిస్తుంది. ఒకవేళ చూద్దాము, మాకు పాసిబుల్ అయినంత వరకు అయితే మేమే డిజైన్ చేయడానికి ట్రై చేస్తాము. కొన్ని కామెంట్స్ కూడా వస్తున్నాయి, మీరు శారీస్ కూడా ట్రై చేయండి మేము తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో చూద్దాం, దాన్ని కూడా ప్లాన్ చేద్దాము. ప్లాన్ చేస్తున్నాం యాక్చువల్లీ, బట్ ఏంటంటే వర్కౌట్ అవ్వట్లేదు మాకు అంత ఈజీగా. సో ఇదే మేనేజ్ చేయడానికి టైం పడుతుంది మాకు నిజంగా గైస్. ఇప్పుడు మాకు ఎట్లుంటుంది అంటే మార్నింగ్ లేచిన తర్వాత రొటీన్ లాగానే ఉంటుంది, స్టోర్కి వెళ్తాం. వచ్చిన తర్వాత ఒకవేళ స్టోర్కి వెళ్ళిన తర్వాత ఏదైనా వర్క్ ఉంటే మళ్ళీ మేము ఫ్యాబ్రిక్ తీసుకురావడానికి వెళ్తాం. ఫ్యాబ్రిక్ తీసుకొని వచ్చిన తర్వాత ఏదైనా మెటీరియల్ చూపించేది ఉంటే కనుక బ్లాగ్ చేస్తాము, లేదనంటే కథం నైట్ నైటే షూట్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. ఒక కొంచెం బిజీ, కొన్ని కొన్ని విషయాలు అయితే బిజీ ఉండాల్సి వస్తుంది, అందుకే రెస్పాండ్ అవ్వలేకపోతున్నాము. 600+ ఎంక్వైరీస్ వచ్చినాయి ఈ రోజు, ఈ ఒక్క రోజు మాత్రమే. That afternoon నుంచి ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 10:30 అవుతుంది. సో ఈ టైం వరకు ఒక పాయింట్ అయితే చెప్పాలి గైస్, ఏంటంటే కొంచెం బడ్జెట్లో పెట్టండి అని చెప్పేసి అంటున్నారు. ఓకే, మేము కంప్లీట్గా యాక్సెప్ట్ చేస్తాం దాన్ని, ఎందుకనంటే ఎవరు ఎక్కువ పెట్టి ఏది తీసుకోవాలనుకోరు అంత ఈజీగా, అంటే అంత గుడ్డిగా నమ్మేసి అయితే ఎవరు తీసుకోవాలనుకోరు. ఒకటి మనం ఐదర్ కళ్ళతోనన్నా చూడాలి, లేదంటే ఓకే వీళ్ళ దగ్గర బాగుంటుంది అని చెప్పేసి ఎక్స్పీరియన్స్ అయినా అయ్యి ఉండాలి. సో మనకి ఇదేది కొంతమంది పాత కస్టమర్స్ అయితే వస్తున్నారు. సో స్వీట్ అండి, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైతే మా దగ్గర పర్చేస్ చేసి ఉన్నారో ఇంతవరకు ఈజీగా నమ్మేసారంటే 3 Halfsaree, 2 Halfsaree, 5 Halfsaree ఇట్లా ఒక్కొక్కరు బల్క్గానే ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు మా దగ్గర. సో మేము చాలా ఈ విషయంలో అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. జస్ట్ నేను ఇది షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఫస్ట్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఫస్ట్ మీ దగ్గర నుంచి ఆర్డర్ కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ లైనింగ్ మేమే తీసుకోవాలి, can can తీసుకోవాలి, తర్వాత మెజర్మెంట్స్ తీసుకోవాలి, స్టిచ్చింగ్ చేయించాలి. కస్టమైజేషన్ అంటే అంతే ఉంటుంది కదా, దాంట్లో స్పెషల్ ఏముంటుంది అని చెప్పేసి అనుకోవద్దండి. ఏంటంటే ఐదర్ కస్టమైజేషన్ రెడీగానే ఉంటుంది, డైరెక్ట్గా సేల్ చేయొచ్చు. మాది ఎట్లా ఉంటుంది అంటే మీ మెజర్మెంట్స్ తీసుకొని చేస్తాం. మరి ఇది ఇంతవరకు ఎక్కడైనా చూసినారో లేదో నాకు తెలియదు, కానీ ఒక మినిమం టు మినిమం 10,000 to 12,000 అయితే ఈజీగా ఉంటుంది గైస్. అది ఏ Halfsaree అయినా కూడా విత్ your measurements అంటే మాత్రం XL, double XL, large, medium ఇవన్నీ మేము చేయలేం. అంటే ఏంటంటే సెట్ అవ్వకపోయింది అనుకోండి Halfsaree మొత్తం ఫెయిల్ అవుతుంది, ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. సో అది మాకు ఇష్టం లేదు, చేసేది మెజర్మెంట్ చేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి మా ఒపీనియన్. అందుకే మేము అట్లనే ప్రొవైడ్ చేస్తాం అన్నీ కూడా. కుర్తీస్ ఈజీగానే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, XL, double XL అని చెప్పేసి ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ Halfsaree అట్లా కాదు కదా. అండ్ ఇంకోటి గైస్, ఇంకో విషయం చెప్పాలి. Can can సపరేట్గా స్టిచ్చింగ్ చేస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. నెక్స్ట్ మామ్ అండ్ డాటర్ కూడా సపరేట్గా చేస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. మాకు 3 years baby ఉంది, 2 years baby ఉంది, వాళ్ళు కూడా సపరేట్గా చేసిస్తారా అని చెప్పేసి అని అడుగుతున్నారు. మేము ప్రతి ఒక్కరికి కస్టమైజ్ చేస్తామండి. ఈవెన్ మేము మెన్కి కూడా స్టార్ట్ చేసినాం, ఆల్రెడీ ఒక మినీ వ్లాగ్లో షేర్ చేసుకున్నాము. బట్ ఏంటంటే క్లియర్గా అదంతా వరకు రీచ్ అవ్వలేదేమో అనిపించింది నాకు. సో ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక మేము మెన్కి చేస్తాము, ఉమెన్కి చేస్తాము, కిడ్స్కి చేస్తాము, అందరికీ కస్టమైజ్ అయితే చేసిస్తాము. సో దాంట్లో ఏం డౌట్ పడే అవసరం లేదు. అండ్ సపరేట్గా can can కావాలని చెప్పేసి అంటున్నారు కదా, మేము ఆల్రెడీ రీసెంట్గా సపరేట్గా can can ఒకటైతే స్టిచ్చింగ్ చేయించుకున్నాము. అసలు ఇంతవరకు మేము ఎప్పుడు సపరేట్ can can try చేయలేదు.
మేము యూజ్ చేసిన హాఫ్ సారీస్కి ఏవైతే ఇప్పుడు ఉన్నాయో అవన్నీ డైరెక్ట్గా మేము స్టిచ్చింగ్ చేయించుకున్నాము హాఫ్ సారీకి. ఎందుకు అని అంటే మనకి హాఫ్ సారీ అనేది వెయిట్ వస్తేనే ఆ ఫ్లో అనేది కనిపిస్తుంది హాఫ్ సారీ మీద, లేదంటే బుట్టిలాగా కనిపిస్తుంది. రాదు. ఇప్పుడు వచ్చింది. ఓకే.
కొందరు కస్టమర్స్ అయితే 3 to 4 order చేసుకుంటున్నారు ఒకటేసారి. సో, వాళ్ళకి ప్రతి హాఫ్ సారీకి can can ఉండాలంటే ఇబ్బంది అవుతది కదా! అదే చెప్తున్నారు. 3, 4 హాఫ్ సారీస్ చేసుకుంటున్నాం కదా! ప్రతి దానికి can can వద్దు, మాకు సెపరేట్‌గా ఇచ్చేసేయండి అంటున్నారు. సో, దానికోసమని మేము ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా రీసెంట్ హాఫ్ సారీస్ వరకు కూడా ఏ హాఫ్ సారీ ఉందో దానికే can can attach చేస్తుండే. బట్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా చేసుకున్నాం.
Can can సపరేట్గా చేయించుకున్నాము.
హ్మ్.
అండ్ వెబ్సైట్లో కూడా మేము దాన్ని యాడ్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ ఏమైపోతుందంటే గైస్, ఇప్పుడు మేము ఒక హాఫ్ శారీ జస్ట్ ఫస్ట్ మేము శాంపిల్ చూపిస్తాము, తర్వాత మేము దాన్ని వేసుకొని చూపిస్తాం కదా.
హ్మ్. హ్మ్.
శాంపిల్ చూపించినప్పుడు కొంతమంది అడుగుతున్నారు అన్నట్టు, అరే వెబ్సైట్లో ఎందుకు యాడ్ చేయలేదు కదా అని చెప్పేసి.
అవును.
సో మేము ఫొటోస్ దిగి దాంట్లో అప్లోడ్ చేయాలన్నట్టు కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
ఇందాక నేను డిస్ప్లే చేశాను కదా, ఈ అన్ని హాఫ్ సైజ్ కూడా 5000కి సేల్ చేస్తున్నాము.
అవును.
అవి కాకుండా మీరు ముందు పెట్టారు కదా ఒక ఆఫర్, 1000 రూపీస్ డిస్కౌంట్, 1200 రూపీస్ డిస్కౌంట్ అని చెప్పేసి పెట్టారు కదా, అదేమైందని చెప్పేసి అడగచ్చు.
అవును.
అది ఆల్రెడీ నడుస్తూనే ఉంది. అది ఎవ్రీ హాఫ్ సారీ మీద నడుస్తుంది.
అది హ్మ్.
ఆ ఆఫర్ అయితే వీటికి వర్కౌట్ కాదండి, ఆల్రెడీ డిస్కౌంట్లోనే నడుస్తుంది ఇదంతా.
హ్మ్. అవును.
అది సపరేట్, ఇది సపరేట్ నడుస్తుంది. ఇవన్నీ ఓన్లీ నవరాత్రి కలెక్షన్ ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో సో ఇదంతా కూడా మేము ఈ ఆఫర్ కింద కన్సిడర్ చేస్తున్నాము.
హ్మ్.
ఒకవేళ మీకు ఇంకా క్లియర్ ఎంక్వైరీస్ ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటే డైరెక్ట్గా మా వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఇచ్చేస్తున్నాము, మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు.
అవును.
అండ్ ఇంకొకటి గైస్, వాట్సాప్ అంటే గుర్తొచ్చింది, వాట్సాప్ అంత ఈజీగా ఓపెన్ అవ్వడం లేదు.
లేదు. 2 వాట్సాప్స్.
సో 2 ఉంటే 2గా 3 వాట్సాప్స్, ఇన్స్టాగ్రామ్ ఇప్పటిదాకా హ్యాంగ్ అయిపోయింది ఫోను.
2 కాదు 3 ఉన్నాయి. 3 ఉన్నాయి.
ఇవాళనే మాకు జస్ట్ నేను ఇందాక చెప్పినా కదా, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ ఈ టైం వరకు 10:30 వరకు 600+ ఎంక్వైరీస్ వచ్చినాయండి.
అవును. అవును.
క్రేప్లో హాఫ్ సారీస్ ఏమంటున్నారు, క్రేప్లో హాఫ్ సారీస్ తీసుకొస్తున్నాము.
హ్మ్.
నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. ఇప్పుడు నార్మల్గా చెప్తే మీకు అర్థం కాదు, అది చూపించుకుంటూ మాట్లాడింది అనుకోండి క్లియర్గా అర్థమవుతుంది.
అవుట్‌ఫిట్.
టైం దొరికింది అనుకోండి మంచిగా కూర్చొని ఎంతసేపు అంటే అంతసేపు మాట్లాడతాం గైస్.
అవును.
హడావిడి ఉండి వ్లాగ్ చేయడం అంటే నిజంగా మా వల్ల అవ్వడం లేదు.
అవ్వదు. డే టైమ్‌లో కొంచెం బిజీ అయిపోతున్నాం.
మార్నింగ్
ఇటు కస్టమర్స్ కాల్ చేస్తున్నారు. అటు స్టోర్‌కెళ్ళాలి అండ్ వీడియోస్ తీసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి. సో, ఇదంతా కొంచెం బిజీ బిజీ అయిపోతుంది.
ఎస్.
అదే
అండ్ మేము కొత్తగా అంటే ఇది కొత్తగా ఇంట్రొడ్యూస్ అనేది ఏం లేదు. నేను ఇందాక చెప్పినా కదా కుర్తీస్ కూడా చేయాలనుకుంటున్నాము. బట్ ఏంటంటే రెడీమేడ్గా కాకుండా మేమే డిజైన్ చేద్దాం అనుకుంటున్నాం.
అవును.
ఇవైతే బడ్జెట్లోనే చేస్తాం గైస్, ఎందుకంటే మనల్ని కాలేజ్ గోయింగ్ గర్ల్స్ చాలా మంది ఫాలో అవుతున్నారు.
అవును. అవుతున్నారు.
సో అక్క అక్క అని మాట్లాడుతా అంటే నిజంగా చెప్తున్నాం guys, we felt very happy.
అవును.
Office wear అయినా కూడా సెట్ అయ్యేలాగానే, అంటే రెండింటికి సెట్ అయ్యేలాగా చేద్దాం అనుకుంటున్నాం.
చేద్దాం.
మీకు ఆల్రెడీ తెలుసు మేము కొంచెం క్లాసీగా వేయడానికే ఇష్టపడతాము ఏ డ్రెస్సెస్ అయినా కూడా.
అవును. అవునవును.
సో అందరికీ యూజ్ అయ్యేలాగానే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఫస్ట్ చూద్దాం, ఈ సిరీస్ అయితే కంప్లీట్గా అవ్వనివ్వండి. లేదు మధ్యలో ఏమన్నా ఇంట్రడ్యూస్ చేసి ఎక్కడైనా లుక్ చూపించి ఎక్కడైనా ట్రై చేసినామంటే అప్పటికప్పుడే మేమైతే లుక్ చూపిస్తాము, ఓకేనా.
యెస్.
శారీస్ కూడా అడుగుతున్నారు. ఇన్స్టాలో అయితే కంటిన్యూగా డిఎమ్స్ వస్తున్నాయి, శారీస్ చేయండి, శారీస్ చేయండి, శారీస్ చేయండి అని చెప్పేసి.
ఇన్‌స్టాలో డీఎమ్స్ డీల్ చేయడం అస్సలు అవ్వట్లేదు గైస్. నిజం చెప్తున్నా.
నార్మల్‌గా అయితే దీప్రా స్టోర్‌కి వచ్చినాయంటే ఓకే. చూసుకుంటాం కావచ్చు. BajjuChinny కూడా వస్తున్నాయి. ఇటు 100 వస్తున్నాయి, ఇటు 100 వస్తున్నాయి.
మళ్ళీ 3 వాట్సాప్‌లు ఇన్‌స్టాలో ఇటు ఇన్‌స్టా ఐడీస్ మళ్ళీ 3 వాట్సాప్స్ కాబట్టి కొంచెం రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి అప్పుడే అనకండి.
ఎగిరిపోతుంది. అవును.
ఏంటంటే కొంచెం మాకు ఏంటంటే ఒక మెసేజ్ ఉంటది.
టైం పడుతుంది.
దానికి రిప్లై ఇచ్చేలోపు ఇంకొక మెసేజ్ వస్తదన్నట్టు.
హ్మ్. ఇప్పుడు అవన్నీ
అప్పటిదాకా ఏ క్యాండిడేట్‌తోని మాట్లాడినాం, ఏ కస్టమర్‌తో మాట్లాడినా కూడా మాకు తెలీదు.
తెలీదు.
సో, అది కొంచెం ఇష్యూ అయితుంది అంతే. అంతకు మించి ఏం లేదు.
హ్మ్.
సో, ఒక శారీస్ కూడా ట్రై చేయమంటున్నారు కాబట్టి సో, చూద్దాం. ఒకవేళ మంచిగా శారీస్ ట్రై చేస్తే మాత్రం సేమ్ సిరీస్ లాగానే పెట్టేస్తాం గైస్.
చూద్దాం. హ్మ్.
మీకే కన్‌ఫ్యూజ్ ఉండొద్దు, మాకు కూడా ఏ కన్‌ఫ్యూజన్ ఉండొద్దు అన్నట్టు.
అవును.
సో, కలర్ కాంబినేషన్స్ అయినా లేకపోతే ఎలాంటి థీమ్స్ తీసుకొస్తున్నాం అని చెప్పేసి కూడా ముందు ముందు చూపిస్తాము.
హ్మ్.
బట్ ప్రెజెంట్ అయితే ఈ హాఫ్ సారీస్ అయితే కంప్లీట్ అవ్వని అని చెప్పేసి అనుకుంటాం.
హ్మ్.
ఎందుకంటే అంత క్లమ్జీ అయిపోతుంది అని చెప్పేసి ఒక చిన్న థాట్ ఉంది మాకు. ఓకే గైస్, ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాము. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హ్మ్.
ఈ వీడియో నచ్చింటైతే మంచిగా ఒక లైక్ ఇచ్చేసేయండి.
హ్మ్.
అండ్ మీరేమనుకుంటున్నారని చెప్పేసి మాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మర్చిపోద్దు. అండ్ ఈ మధ్య ఏంటంటే కామెంట్స్ చాలా బాగా చేస్తున్నారు.
ఏంటంటే
అండ్ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు.
ఎస్, అవును
ఇలా చేయండి, అలా చేయండి, ఇది గెస్ చేస్తున్నాం, అది గెస్. మేము నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు గైస్. నిజంగా మీ నుంచి ఇలా కామెంట్స్ వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును, మీరు అట్లా సపోర్ట్ చేస్తా ఉంటే మాకు ఇంకా పుషప్ ఉంటుంది అన్నట్టు.